శుభాకాంక్షలు అందరికీ.
And I am privileged again to be preaching the word even in this new year.
ఈ నూతన సంవత్సరంలో మరొక అవకాశం, ఈ నూతన సంవత్సరంలో వాక్యం బోధించడానికి ఇది గొప్ప అవకాశం అని నేను భావిస్తున్నాను.
And the pastor was challenging all of us to read the Bible at least once in lifetime at least.
జీవితకాలం అంతట్లో ఒకసారైనా ఒకసారైనా బైబిల్ చదవండి అని ఒక విషయాన్ని దైవజీవకులు చెప్పారు.
I finish reading the Bible every year.
ప్రతి సంవత్సరం నేను బైబిల్ చదవడం పూర్తి చేస్తూ ఉంటాను.
And it may be around 40 years that 40 times I read the Bible.
40 సంవత్సరాలు ఇప్పటికీ నాకు 40 సార్లు నేను బైబిల్ని పూర్తి చేశాను.
Praise the Lord.
Hallelujah.
Every year I finish reading the Bible.
ప్రతి సంవత్సరం బైబిల్ని పూర్తి చేస్తూ ఉంటాను.
And today was the last Bible reading and I finished it.
ఈరోజే బైబిల్ చదివేది పూర్తయింది నాకు నిన్నటితో.
And then tomorrow onwards I will start again new.
రేపటి నుంచి మళ్ళీ నూతనమైన వాక్యాన్ని నేను చదువుతూ ఉంటాను.
And I have a Bible called One Year Bible.
నాకు ఒక బైబిల్ ఉంది, సంవత్సరపు బైబిల్ అని దాని పేరు.
Have you ever seen a 1 year Bible?
ఎప్పుడైనా చూసారా సంవత్సరపు బైబిల్ని?
Right. So if you buy that Bible,
ఒకవేళ మీరు ఆ బైబిల్ కొనుగోలు చేస్తే
in a year you can complete the whole Bible in 1 year.
ఒక్క సంవత్సరంలో దాని అంతటిని, ఆ బైబిల్ అంతటిని కూడా మీరు పూర్తి చేయగలుగుతారు.
And I don't know, is it in Telugu available, but in English it's available.
ఇది తెలుగులో ఉందో లేదో తెలియదు కానీ ఇంగ్లీష్ ఆంగ్ల భాషలో అయితే అది మనకి దొరుకుతుంది.
And if you go to OM bookshop or any bookshop, you ask for 1 year Bible.
OM book షాల్కి వెళ్తే ఒక సంవత్సరపు బైబిల్ గ్రంథ పుస్తకాన్ని పూర్తి చేసే పుస్తకం నాకు కావాలని అడిగితే వాళ్ళు ఇస్తారు.
After 1 year, don't throw it away.
సంవత్సరం అయిపోయాక దాన్ని ఇసిరి అవతల పడేబాకండి.
It's only 1 year Bible, so I finish 1 year and can go.
ఇది సంవత్సరపు బైబిల్ కాబట్టి సంవత్సరం నేను పూర్తి చేశాను కాబట్టి నువ్వు పక్కకు వెళ్ళిపో అని అనబాకండి.
No, it's 1 year, you can complete the whole Bible into different sections.
అయితే వివిధ కోణాల్లోని ఈ సంవత్సరపు బైబిల్ అంతటిని కూడా పూర్తి చేయగలుగుతాం.
Every day I have an Old Testament portion
ప్రతిరోజు కూడా పాత నిబంధన కట్టడి ఉంటుంది,
and a New Testament portion,
నూతన నిబంధనమైనవి కూడా ఉంటాయి, కీర్తనలు, సామెతలు.
Pssalms and Proverbs. That's the way it is arranged.
ఆ విధముగా ఇది అమర్చబడి ఉంది.
So you can finish it. If you are interested, you can buy that Bible and finish it, and in a year, and finish it, the whole Bible.
మీరు ఒకవేళ బైబిల్ గ్రంథాన్ని నేను కూడా చదివి పూర్తి చేయాలనే భావన, దృక్పథం మీలో ఉంటే మీరు అది కొనుగోలు చేసుకొని దానితో మీరు ముందుకు కొనసాగచ్చు.
And I have in my office one and in my in home one.
అయితే ఒకటి నా యొక్క ఆఫీస్లో ఉంది, రెండవది నా యొక్క గృహంలో ఉంది.
So I want my children to finish it every year, one time. That's the reason I bought it in the home.
అయితే నా పిల్లలు అది ఒక సంవత్సరానికి పూర్తి చేయాలని నేను దాన్ని కొనుగోలు చేసి ఉన్నాను.
They are also trying, but not yet finished yet.
వాళ్ళు పాపం ప్రయత్నిస్తున్నారు కానీ పూర్తి చేయలేకపోతున్నారు.
Right. So that would be a challenge for them also.
వారికి కూడా ఇది ఒక సవాలు.
Savalu, right? So every year, finish one time reading the Bible.
ప్రతి సంవత్సరము ఒకసారైనా బైబిల్ గ్రంథాన్ని చదివి పూర్తి చేయడానికి ఇష్టపడండి.
If you don't read the Bible, I don't know what Christian we are.
ఒకవేళ బైబిల్ గ్రంథాన్ని మనం చదవకపోతే మనం ఎలాంటి క్రైస్తవులం ఏంటో.
Hallelujah. We should be, Bible reading Christians.
hallelujah. మనం బైబిల్ చదివే క్రైస్తవులుగా ఉందాం. ఆమేన్.
And in this new year, we should be reading Bible and meditate. See, blessed is the man who meditate the word of the Lord day and night.
దివారాత్రుల వాక్యమును ధ్యానించువాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది.
ఎక్కడ రాశారు అది?
ఎక్కడుంది అది?
ఆ మొదటి కీర్తనంలో, right?
మొదటి కీర్తనలో ఉంది.
So first Psalm it says, the one who read the scripture is, day and night, he is a blessed person.
అయితే కీర్తన గ్రంథం ఒకటో కీర్తనలో ఉంది కదా, దివారాత్రులు దీన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్తుంది.
ధన్యుడు, ధన్యుడు.
ధన్యుడు.
In this new year, how many of you wanted to become ధన్యుడు?
ఎంతమంది ధన్యులుగా పిలువబడాలనుకుంటున్నారు నూతన సంవత్సరంలో?
Right?
ఆమె
అందరికి ధన్యత అవసరమే, బట్ చదవడానికి ఇష్టం లేదు.
అందరు
అర్థమైందా? రైట్. సో బైబిల్ చదవాల, రైట్? దివారాత్రము దేవుడు వాక్యము ధ్యానించిన వాళ్ళు
ఆకువాడక
మనకు వేరే ధన్యతలు అన్నీ కావాలా, రైట్? దేవుడిచ్చిన ధన్యత అది దేవుడు వాక్యం దినారాత్రము ఏం చేయాలా?
దివారాత్రములు ధ్యానించాలి.
ధ్యానించాలా. Praise the Lord. Meditate the word of the Lord day and night.
దివారాత్రులు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి.
I will come to the promise of the church today.
ఈ సంఘానికి ఇవ్వబడిన వాగ్దానము గురించి నేను ముందుకు వెళ్తాను.
And Isaiah chapter 44.
యెషయా గ్రంథము 44వ అధ్యాయము.
Isaiah was a prophet called by the Lord to prophesy to the people of Israel.
ఇజ్రాయేలు ప్రజలకి ప్రవక్తగా పిలువబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు, గొప్ప వ్యక్తి అని అంటే యెషయా గారు ఉన్నారు.
Hallelujah.
Hallelujah.
Why the prophets have to come and speak to the people?
ఎందుకు ప్రవక్తలు వచ్చి దేవుని ప్రజలతో మాట్లాడాలి?
We read there are 17 prophetical books in the Bible.
Bible గ్రంథంలో 17 ప్రవక్తల పుస్తకాలు ఉన్నాయి.
5 books, major prophets.
అయితే 5 పుస్తకాలు ప్రవక్తలుగా ఉండడానికి కలిగిన Major prophets, మేజర్
Major prophets. అంటే വലിയ വലിയ പ്രവാചക പുസ്തകം.
పెద్ద ప్రవక్తలు,
పెద్ద ప్రవర్తన. Right. So there are 12 minor prophets.
12 చిన్న ప్రవక్తలు.
These all prophets are being sent by the Lord to prophesy the word of God so that people will turn from their wicked and they live according to the God's word.
ప్రవక్తలని దేవుడు నియమించి దేవుని ప్రజల దగ్గరకు పంపించేవాడు. ఎందుకు వీరిని పంపించేవాడంటే ప్రజలు పాపమును, దేవునికి వ్యతిరేకమైన దానిని విడిచిపెట్టి దేవుని చిత్తానికి అనుకూలంగా నడవడం కోసం ప్రవక్తల్ని దేవుడు పంపించేవాడు.
These prophets have been speaking God's word in order to correct them, turn to God from their wicked ways.
ఈ యొక్క ప్రవక్తలు దేవుని యొక్క చిత్తానికి అనుకూలంగా నడవడానికి, వారిలో ఉంటున్న పాపము నుండి దేవుని నీతిలోనికి నడిపించడానికి ఈ ప్రవక్తలు ఎంపిక చేయబడ్డారు.
In the prophetical books, we have promises and judgment.
అయితే ప్రవక్తల గ్రంథాల్లోని వాగ్దానాలు ఉన్నాయి, తీర్పుతో కూడుకున్న మాటలు కూడా ఉన్నాయి.
This is one of the prophetical statement, Isaiah is giving to the people of Israel.
Israel ప్రజలకి యెషయా గారు ఇప్పుడు మనం చదువుకున్న వాక్యము ప్రవచనాత్మకముగా దీవెనకరమైన వాక్యముగా ప్రకటిస్తున్నాడు.
And verse 1 onwards,
అందులో ఒక వచనము,
it says, yet now hear.
అయితే ఇందులో ఒక వచనం అంటుంది కదా,
In English, I don't know how it is. In verse 44.
Verse 1, అయినను నా సేవకుడగు యాకోబు అని మాట.
44:1. అయినను, తర్వాత చదువు.
అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలీయులు వినుము.
తర్వాత వినుము. Praise the Lord.
Hallelujah.
Yet now hear.
అయినను ఇప్పటికైనా వినండి అని అంటున్నాడు.
Praise the Lord.
Hallelujah.
Even in this new year, the Lord is speaking. Now hear what the Lord wanted to speak to you.
అయితే ఈ సంవత్సరంలో దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడు తన ఆత్మ ద్వారా ఏం చెప్తాడో ఆ మాటని వినమంటున్నాడు.
He says, you are Jacob and you are my servant.
అయితే ఇక్కడ అంటున్నాడు కదా, నీవు యాకోబు, నా సేవకుడమైన యాకోబు అని అంటున్నాడు.
Oh, church, New Life. I know, what is the church name?
New Believers Church.
New Believers Church, you are my servants.
అయితే దేవుడు అంటున్నాడు కదా, న్యూ బిలీవర్స్ చర్చ్, నీవు నా సేవకుడివి అని అంటున్నాడు.
So therefore, you need to hear what the Lord wanted to speak to you.
అయితే దేవుడు మీతో ఏమి మాట్లాడనై ఉన్నాడో ఆ మాటలను మీరు వినడానికి సిద్ధంగా ఉండాలి.
And you are the chosen one of God.
ఎందుకంటే మీరు నేను ఏర్పరచుకుని వారై ఉన్నారు.
Thus saith the Lord, who made thee and formed thee from the womb.
చూడండి, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు గర్భములో నిర్మించి ఉన్నాను అంటున్నాడు.
Praise the Lord.
Hallelujah.
You all are formed by the Lord according to God's plan.
దేవుడి యొక్క చిత్త ప్రకారముగా మీరు గర్భములో సృష్టించబడి ఉన్నారు, అలాగా నిర్మించబడి ఉన్నారు.
Your form is not your parents' decision.
అయితే మీరు గర్భంలో ఉండడం అనేది మీ తల్లిదండ్రుల యొక్క ఆలోచన ఉద్దేశం కాదు.
Your color is not your parents' decision.
అయితే మీ యొక్క రంగు అనేది మీ యొక్క తల్లిదండ్రుల యొక్క అనుకున్నది కాదు.
Your height is not your parents' decision.
అయితే మీ యొక్క ఎత్తు అనేది మీ యొక్క తల్లిదండ్రుల నియమము కాదు.
Your beauty is not your parents' decision.
అయితే మీ యొక్క పని అనేది మీ తల్లిదండ్రుల యొక్క నిర్ణయం అయితే కాదు.
It says, I formed you in your mother's womb.
అయితే అంటున్నాడు కదా, గర్భములో, నీ తల్లి గర్భములో నేను నిన్ను నిర్మించి ఉన్నాను అంటున్నాడు.
Hallelujah.
Hallelujah.
Church of Jesus Christ, this evening, this night, or this morning, I would say, this morning, God wanted to speak to you that you are formed by God, chosen by God, and you are separated by God.
ఈ ఉదయకాలమున అయితే దేవుని యొక్క సంగమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే, నిన్ను గర్భములో నియమించి ఉన్నాను అంటున్నాడు. అలాగే ఏమనంటున్నాడంటే నిన్ను వేరు చేసి ఉన్నాను, ప్రత్యేకపరిచి ఉన్నాను అంటున్నాడు.
Now God is speaking to the church, I will help thee.
అందుకే దేవుడు అంటున్నాడు, ఈ సంఘముతో అంటున్నాడు, నేను నీకు సహాయము చేస్తాను అంటున్నాడు.
Hallelujah. In this new year, the Lord is saying that I will help thee.
అందుకే దేవుడు అంటున్నాడు కదా, ఈ నూతన సంవత్సరంలో దేవుడు అంటున్నాడు, నేను దీనికి సహాయము చేస్తాను.
And the word of God is promising that therefore you don't fear.
అందుకే దేవుని యొక్క వాక్యం అక్కడ ఉంటుంది కదా, మీరు ఇక మీదట భయపడొద్దు, భయపడవద్దు.
Fear not. Hallelujah.
Hallelujah.
That is the promise of God this morning. The Lord wanted to speak to you.
ఈ ఉదయకాలమున దేవుడు నీకు వాగ్దానపూర్వకంగా మాట్లాడుకుంటున్న మాట ఇదే ఉన్నది.
I am coming to the promise verse, but then I wanted to explain you the background of this verse.
ఈ వాగ్దానమును వివరించాలనుకుంటున్నాను, కాకపోతే ఈ వాగ్దానం వెనకాతలు ఉంటున్న చరిత్ర విషయాన్ని మీకు తెలియపరచడానికి ఇష్టపడుతున్నాను.
God was speaking to the people of Israel that their position in God.
అయితే దేవుని యొక్క ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడాలనుకుంటున్నాడు. ఏం మాట్లాడాలనుకుంటున్నాడంటే దేవునిలో వారి స్థానం ఏంటనేది దేవుడు మాట్లాడాలనుకుంటున్నాడు.
The Lord says that you are chosen by me.
అయితే దేవుడు అంటున్నాడు కదా, మీరు నా చేత ఎంపిక చేయబడిన వారు అని అంటున్నాడు.
You are formed by me.
మీరు నా ద్వారా నిర్మింపబడిన, నా వలన మీరు నిర్మింపబడిన వారు అంటున్నాడు.
And you will be helped by me.
మీరు
Helped by me.
నా ద్వారా సహాయము చేయబడిన వారు అంటున్నారు.
And he says that I have chosen you.
నేను నిన్ను ఎంపిక చేసుకుని ఉన్నాను అంటున్నాడు.
And he says that for I will pour water upon him
అయితే అంటున్నాడు కదా, నీ పైన నా నీటిని నేను,
that is thirsty and floods upon dry ground.
So which verse is it is?
Verse 3 beginning.
Verse 3. Okay. నేను దప్పికొన్న వారి మీద నీళ్లును ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను.
Hallelujah. The Lord says that endina ekkada?
hallelujah. భూమిని,
Bhumi paina, right? Me life can be a endina bhumi.
మీ జీవితం ఎండిన భూమి అయి ఉండొచ్చు.
But then the Lord says, I will pour out my water upon your endina bhumi.
ఈ ఎండిన భూమి మీద ప్రవాహ జలములను నేను కుమ్మరించేదనని జీవాధిపతి అని దేవుడు చెప్తున్నాడు.
That's the Spirit of the Lord speaking this morning.
ఈ ఉదయకాలమున దేవుని ఆత్మ ఇది మాట్లాడుచున్నది.
And He says, I will pour my spirit upon thy seed and my blessing upon thy offering.
నీ సంతతి మీద నా ఆత్మని కుమ్మరించేదను, నీకు పుట్టిన వారిని ఆశీర్వదించేదను అంటున్నాడు.
God's promise is, it is yes and yes.
అయితే దేవుడి యొక్క వాగ్దానం ఎలాగుంటుందండి అంటే,
If He says yes, that is yes.
ఆయన అవుననంటే అది అవును అంతే.
And if He says no, it's no.
ఆయన ఒకవేళ కాదు అన్నాడంటే అది కాదు ఇంకంతే.
So now God says that I will pour my water upon you and you are a dry ground, but then I am going to make you fruitful.
ఇదిగో నీ పైన నీళ్లను కుమ్మరించేదని అంటున్నాడు. ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించేదని అంటున్నాడు.
And He says, I will pour out my spirit upon you.
నిన్ను ఆశీర్వదించేదని, నిన్ను ఫలింపజేసేదని అంటున్నాడు. నీ మీద, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించేదని అంటున్నాడు.
Even in the book of Joel, we read about, I will pour out my spirit upon all flesh.
అయితే యోవేలు గ్రంథములు అంటాడు కదా, ప్రతి ఒక్కరి పైన నా ఆత్మను కుమ్మరించేదని అంటున్నాడు.
Hallelujah. We are in these last days.
hallelujah. మనం చివరి దినాల్లో ఉండి ఉన్నాము.
We are in these last days.
మనం ఈ చివరి దినాల్లో ఉండి ఉన్నాము.
And the Spirit of the Lord says, in the last days,
దేవుని యొక్క ఆత్మ చెబుతుంది, ఈ చివరి దినాల్లో
I will pour out my spirit upon all flesh.
అందరి మీద నా యొక్క ఆత్మని కుమ్మరించేదని అంటున్నాడు.
And your children and your people will prophesy.
me పిల్లలు, మీ ప్రజలు ప్రవచించడం ప్రారంభిస్తారు.
And your young people shall see dreams.
ఇదిగో యవనస్తులు దర్శనములు చూస్తారంటున్నారు.
That's what the promise of God.
అదే దేవుని యొక్క వాగ్దానమై ఉన్నది.
And even this new year, New Believers Church,
ఈ నూతనమైన సంవత్సరములో ఈ యొక్క new believer church,
the promise of God is for you.
ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానం అనేది నీ కోసమే.
But that promise, when God gives, by faith you need to receive it.
దేవుడు వాగ్దానము చేస్తున్నప్పుడు విశ్వాసముతో వాగ్దానమును పొందుకున్న వారమై ఉండాలి.
Hallelujah.
Hallelujah.
Without faith and without obedience, you cannot have the miracle of God.
ఇదిగో విధేయత, విశ్వాసము లేకోకుండా దేవుని యొక్క అద్భుతమును, దేవుని యొక్క కార్యాన్ని మనం చూడలేం.
Pouring out the Spirit of the Lord is a Miracle, if you wanted to receive that miracle, you need to be obeying God.
దేవుని యొక్క ఆత్మ నీ పైన కుమ్మరించబడడం అనేది నీ మీద జరగాలంటే నీవు విధేయత చూపడం ద్వారానే అది జరుగుతుంది.
And you need to accept that blessing
నీవు దాన్ని అంగీకరించాలి, విధేయతతో అంగీకరించాలి.
in obedience. Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. The Spirit of the Lord will come upon each one of us.
ఇదిగో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి పైన దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చును గాక.
How many of you like to have the Spirit of the Lord coming upon you?
దేవుని యొక్క ఆత్మ మీ మీదకి రావడానికి ఎంతమంది ఇష్టపడుతున్నారు?
Hallelujah. That is the promise of God.
hallelujah. ఇది దేవుని వాగ్దానమై ఉన్నది.
Not only you, in the book of Acts we read,
మీ మీద, మీ గురించే కాదు కానీ అపోస్తలుల కార్యములో మనం చదివినట్లయితే 2వ అధ్యాయము, Pentecost దినమున
in chapter 2, and on the day of Pentecost, the Spirit of the Lord came upon the people.
ప్రజలపైన దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చింది.
And Peter started preaching the word of God.
పేతురు నిలబడి దేవుని యొక్క వాక్యమును బోధించడం ప్రారంభించారు.
And then he said that this promise is not only for you and for your children too.
అయితే ఈ యొక్క వాగ్దానము మీకు మాత్రమే కాదు, మీ పిల్లలకి కూడా ఈ యొక్క వాగ్దానము చేయబడుతుందని చెప్పారు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Many parents are there, but children are not here.
అయితే చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు, ఏమంటారంటే మా పిల్లలు మా మాట వినరండి బాబు అని అంటారు.
Right?
అవునా?
But the promise of God is for not only for you and even for your children.
దేవుని యొక్క వాగ్దానం అనేది మీకు మాత్రమే కాదు, మీ పిల్లలకు కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
And it says not only for your children and your children's children.
అయితే మీ పిల్లలకి మాత్రమే కాకుండా మీ పిల్లలకి రానున్న తరానికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
Hallelujah.
Hallelujah.
I will pour out my spirit upon all flesh in the last days.
ఇదిగో ఈ చివరి దినాల్లో ప్రతి ఒక్కరి పైన నా ఆత్మను కుమ్మరించేదనని అంటున్నాడు.
The promise of God is here this night, this morning, that the Lord says that I will pour my spirit upon thy seed
ఇదిగో అంటున్నాడు కదా, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించేదనని ఈ దినాన దేవుడు మనందరికీ వాగ్దానము చేస్తున్నాడు.
and my blessing upon thee and thine offspring.
ఇదిగో నీకు పుట్టబోయిన వారిని నేను ఆశీర్వదించేదని అంటున్నాడు.
Hallelujah. How many of you take this as a promise from the Lord?
hallelujah. ఇది దేవుని యొద్ద నుండి ఇవ్వబడిన వాగ్దానం అని ఎంతమంది దీన్ని అంగీకరిస్తున్నారు?
I don't want to preach a long sermon.
నేను ఏదో ఎక్కువ ప్రసంగం చేయాలనుకోవట్లేదు.
And I'm stopping it. And I want you to understand God is speaking to us this night or this morning.
నేను ఇది ఇక్కడితో ఆపాలనుకుంటున్నాను. ఈ ఉదయకాలమున మీరు దేవుడు మీతో మాట్లాడుతున్న విషయం ఏంటనేది మీరు అర్థం చేసుకోవాలి.
This new year, the Lord wants everyone in the church be are pouring out the Spirit of the Lord.
ఇదిగో ఈ ఒక ఉదయకాలమున దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ పైన తన ఆత్మతో నింపాలని వాగ్దానం చేస్తున్నాడు.
Hallelujah. If you believe,
hallelujah. నీవు నమ్మినట్లయితే, నీవు విశ్వసించినట్లయితే,
you know the Lord is going to fill you with the Spirit.
ఇదిగో దేవుడు తన ఆత్మతో నీ మీద నింపాలని ఆయన ఆలోచిస్తున్నాడు.
And He is going to fill you with the gifting of the Holy Spirit.
ఇదిగో దేవుడు తన బహుమానముతో నిన్ను నింపాలనుకుంటున్నాడు.
Hallelujah.
Hallelujah,
Hallelujah.
You shall see dreams.
hallelujah. ఇదిగో మీరు దర్శనాలు చూచెదరు, మీరు దర్శనాలు చూస్తారు.
You will see the visions. You will see the future, what God is going to do.
ఇదిగో భవిష్యత్తులో దేవుడు ఏమై చేయనై ఉన్నాడో మీరు చూచెదరు.
The Lord says that I will pour out my spirit.
ఇదిగో దేవుడు చెప్తున్నాడు, నా ఆత్మని నేను మీ పైన కుమ్మరించేదని అంటున్నాడు.
God is willing, God is ready.
ఇదిగో దేవుడు చిత్తగిస్తున్నాడు, దేవుడు సిద్ధంగా ఉన్నాడు.
How many of you receive that spirit?
అలాంటి ఆత్మని ఎంతమంది పొందుకోవాలనుకుంటున్నారు?
Yes, I wanted to have that spirit.
ఇదిగో ఈ ఆత్మని నేను కలిగి ఉండాలనుకుంటున్నాను.
I wanted to have the vision of God.
ఇదిగో దేవుని యొక్క దర్శనము, దేవుని యొక్క దర్శనమును కలిగి ఉండాలనుకుంటున్నాను.
I wanted to be anointed by the Lord.
ఇదిగో దేవుని చేత నేను అభిషేకింపబడిన వ్యక్తినై ఉండాలనుకుంటున్నాను.
Hallelujah.
Hallelujah.
Jesus says the Spirit of the Lord is upon me.
ఇదిగో యేసుక్రీస్తు ప్రభువు అంటున్నాడు, దేవుని యొక్క ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది.
See, it says, the Spirit of the Lord is upon me.
ఇదిగో ఆయన చెప్తున్నాడు, దేవుని యొక్క ఆత్మ నా మీద ఉంది.
I'm going to preach the good news.
ఇదిగో నేను మీకు నూతనమైన సువార్తమానమును ప్రకటించాలనుకుంటున్నాను.
Once you are anointed by the Lord,
మీరు ఒకసారి దేవుని ఆత్మచేత నింపబడితే
you will share the gospel to others.
ఇదిగో ఉంటున్న మీ చుట్టుపక్కల ఉంటున్న వారికి సువార్త ప్రకటించడం ప్రారంభిస్తారు.
When 120 in the upper room,
ఆ మేడగదిలోని 120 మంది కూడుకున్నప్పుడు
they all were filled with the Spirit of the Lord.
వారందరూ కూడా దేవుని ఆత్మచేత నింపబడినారు.
And they started sharing the word of God to others.
వారు పక్కన ఉంటున్న వారందరికీ కూడా దేవుని యొక్క వాక్యమును ప్రకటించడం ప్రారంభించారు.
120 people become 3,000 people.
అయితే 120 మంది 3000 మందిగా మార్చబడ్డారు.
And then the church began to grow.
ఆ సంఘము అభివృద్ధి పొందడం ప్రారంభించింది.
And it says they become 5,000.
ఆ తదుపరి 5000 మంది విశ్వాసులయ్యారు.
And it says the church began to multiply.
ఇదిగో దాని తదుపరి చెప్తున్న సంఘం విస్తరించడం ప్రారంభించింది అంటున్నాడు.
Hallelujah. When the pouring of the Holy Spirit comes upon you,
hallelujah. ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ నీ మీదకి దిగు కుమ్మరింపబడతాదో ఆ సంఘము వ్యాపిస్తుంది.
the church will grow. Hallelujah. How many of you want that your church need to be increased in number and in territory?
hallelujah. ఇదిగో ఎంతమంది ఈ యొక్క సంఘము సంఖ్యగా విస్తరించబడాలని అని భావిస్తున్నారు.
Church need to be growing qualitatively and quantitatively.
సంఘము పరిపూర్ణముగాను
Qualitatively and quantitatively.
నాణ్యతగాను ఆత్మీయంగా
ఆత్మీయంగా, భౌతికంగా, see, external growth and internal growth.
లోనాభివృద్ధి అయి ఉండాలి, భౌతికంగా అభివృద్ధి అయి ఉండాలి, బాహ్యంగా కూడా అభివృద్ధి అయి ఉండాలి.
Praise the Lord.
Hallelujah.
The spiritual growth and, the other growth.
ఆధ్యాత్మికంగా
The other growth. Spiritually growing Spiritually growing
ఆధ్యాత్మికంగా వృద్ధి నొందడం,
and then other growths.
ఆ తర్వాత ఇంకా భౌతికమైన అభివృద్ధిలోనికి.
Praise the Lord.
Hallelujah.
If you are growing spiritually, automatically your other growth will happen.
Okay, ఆమేన్. మీరు ఆధ్యాత్మికంగా మీరు వృద్ధి నొందుతుంటున్నప్పుడు బాహ్యంగా కూడా మీరు అభివృద్ధి నొందుతారు, భౌతికంగా కూడా మీరు అభివృద్ధి నొందుతారు.
Hallelujah. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah. Spiritually growing church, they will grow in other areas of life.
ఆధ్యాత్మికంగా ఎదిగిన సంఘము ఇతర కార్యక్రమాల్లో భౌతికంగా కూడా అభివృద్ధి నొందుతారు.
So therefore, receive the power of the Holy Spirit.
దాని నిమిత్తము దేవుని యొక్క ఆత్మని మనము పొందుకోవాలి.
So that's what the word of God says, I will pour out my spirit upon all.
అందుకనే దేవుడు ఈ దినాన మనకు వాగ్దానం చేశాడు, ప్రతి ఒక్కరి పైన నా ఆత్మని కుమ్మరించేదనని.
And not only the elderly people,
అయితే పెద్దవారిమైతే కాదు, కానీ
the children, young, adult, and all age group of people.
అందరికి మీదను, పిల్లల మీదను, పెద్దల మీదను, వృద్ధుల మీదను నా ఆత్మను కుమ్మరించేదనని దేవుడు చెప్తున్నాడు.
And God has no differences.
దేవునికి వ్యత్యాసము లేదు.
Hallelujah. We all are equal before the Lord.
hallelujah. దేవుని దృష్టిలో అందరూ చెరు సమానమే.
There is no big soul or small soul.
ఏదో పెద్ద ఆత్మ అలాగే చిన్న ఆత్మలు అనేది ఏమి లేదు దేవునిలో.
We all are souls.
మనందరమే ఆత్మలే ఉన్నాము.
Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. God wanted to fill all of us.
ఇదిగో దేవుడు మనందరినీ కూడా పరిపూర్ణంగా నింపాలనుకుంటున్నాడు.
I think you are encouraged by the word.
ఆయన నమ్ముతూ నేను ఈ మాటలతో మీరు ప్రోత్సాహపరచబడ్డారని.
Hallelujah.
Hallelujah.
Do you want me to preach again longer?
నన్ను ప్రసంగం చేయమంటారు? ఇంకా
ఎన్ని గంటల వరకు? 4 గంటల?
చేయమంటే చేస్తారు అయ్యగారు.
Praise the Lord. I have many messages.
hallelujah. అది చాలా వాక్యాలు ఉన్నాయి, చెప్పమంటారు.
Praise the Lord. But then, this verse is the promise of God, and the Lord is promising you that He is going to pour His Spirit upon you.
hallelujah. దేవుడు వాగ్దానాలు అనేకమైన ఉన్నాయి, కానీ ఈ దినాన వాగ్దానం ఏంటంటే నీ పైన నా ఆత్మను కుమ్మరించేది పడే.
How will you have it?
ఎలాగ మీరు ఈ యొక్క ఆత్మని మీ పైన కుమ్మరింపబడ్డాన్ని ఎలాగ మీరు తీసుకుంటారు?
You need to receive it.
మీరు పొందుకోవాలి దాన్ని.
Reception is an activity that you will be open up yourself to the Lord.
అయితే ఈ పొందుకోవడం అనేది దేవుని దగ్గరికి వెళ్ళి మీరు హృదయాన్ని తెరిస్తేనే కానీ మీరు పొందుకోలేరు.
Hallelujah. Some people say, let God open my mouth and fill it in my mouth.
hallelujah. కొంతమంది ఏమంటారంటే దేవుడే నా నోరు తెరిచి తన ఆత్మ నా పైన కుమ్మరిస్తాడులే అనుకుంటారు.
Hallelujah. The word of God says, open your mouth widely, I shall fill it.
hallelujah. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది అంటే మీరు నోరును బావుగా తెరుము, దాన్ని నేను నింపేదనని అంటున్నాడు.
In Psalm. Praise the Lord.
హల్లెలూయా.
అప్పుడు మనం ఏం చేయాలా? అలాగే చెప్పాలి.
Right?
Amen.
నిద్ర వచ్చినప్పుడు మనం చేసినది అది కాదు. Praise the Lord.
Hallelujah.
God says, come on, ask me, I will give you.
అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నన్ను అడగండి, నేను మీకు ఇచ్చేదను అని అంటున్నాడు.
Hallelujah. I will pour out my spirit upon all of you as you willing to be accepting the Spirit of the Lord.
hallelujah. దేవుని యొక్క ఆత్మని మీరు అంగీకరించిన దానిని బట్టి దేవుడు మీ పైన తన ఆత్మను కుమ్మరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
He is ready to pour on you.
ఆయన మీ పైన కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు.
Are you ready to receive?
అయితే మీరు అది పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
వద్దు బాగా, వద్దు దేవా, నాకు వద్దు.
వచ్చే సంవత్సరం దేవా వద్దు
ఇంకా కొత్త కొత్త సంవత్సరంలో, ఈ సంవత్సరంలో ఇది సరిపోయింది. Right?
అవునా?
No, the Lord wanted to pour it on you.
కాదు కాదు కాదు, దేవుడు మన పైన తన ఆత్మను కుమ్మరించాలనుకుంటున్నాను.
Accept the Spirit of the Lord.
దేవుని ఆత్మను అంగీకరించండి.
And I feel all of you feel sleepy.
నాకు అర్థమవుతుంది, మీరు అందరూ మీ కళ్ళు మూతలు పడుతున్నాయి అని అర్థమవుతుంది.
Yeah. Some of the mind, wanted to open the eyes, but trying to keep it up like this. But it's still coming up.
కళ్ళు తెరిచి వాక్యం వినాలనుకుంటున్నారు, కానీ కళ్ళు ఎట్టాగా చూసేస్తున్నారు, కానీ నిద్ర వచ్చేస్తుంది.
It comes like that, and then Pastor గారు ఏం చెప్తారు? Let's open the eyes.
అయితే కళ్ళు నిద్ర మూతలు పడుతున్నప్పటికి కూడా ఇలా గట్టిగా కళ్ళు తెరుచుకొని చూస్తున్నారు, పాస్టర్ గారు ఏం చెప్తారో విందామని.
Praise the Lord. అది కాదు, పాస్టర్ ఏం what he will think.
హల్లెలూయా.
So therefore I will open my eyes like.
ఆయన ఏమనుకుంటాడా అని చెప్పి మీరు కళ్ళు తెరిచి చూస్తున్నారంట.
Praise the Lord.
Hallelujah.
మానసికంగా లేకపోతే శరీరంగా మనము ఓపెన్గా ఉంది, but mind is already slept.
శారీరకంగా ఏదో కళ్ళు తెరుచుకుని అలా ఉంటున్నాం, కానీ మనసులో మాత్రం నిద్రపోతున్నారు.
Sometimes my students look at me like this and sit in the class.
అయితే కొన్ని కొన్నిసార్లు నేను బోధిస్తుంటున్నప్పుడు మా యొక్క విద్యార్థులు ఎలాగుండేవారంటే ఇలా ఉండిపోయేవారు, కళ్ళు తెరుచుకొని
See, they are looking at me.
వారు చూస్తూనే ఉండేవారు నా case.
And I say, come on, come back. You are roaming around.
నేను అనేవాడిని your rooming, వారు తిరుగుతూ ఉండేవారు.
Roaming around. And I take the chalk, break it.
అయితే నేను చాక్ పీస్ విరిచి వారి ముఖాన్ని కొట్టేవాడిని.
I did it once and one student cried.
నేను
After that, I stopped it.
ఒకసారి నేను అలాగే ఇసిరాను, ఒక స్టూడెంట్, ఒక విద్యార్థి ఏడ్చారు. ఇక అక్కడి నుంచి ఎవరిని నేను అలాగ అనడం మానేశాను.
And now we don't have a blackboard and chalk.
ఇప్పుడు ఏం లేదు, బ్లాక్ బోర్డు చాక్ పీస్ అనేవి ఏం లేవు ఇప్పుడు.
Now whiteboard and marker.
ఇప్పుడు అంతా వైట్ బోర్డు మార్కర్లు వచ్చినాయి.
And now it is digital everything.
ప్రతిదీ డిజిటల్గా మారిపోయింది.
So while we were lecturing, the students look at me like this.
నేను బోధిస్తున్నప్పుడు నా స్టూడెంట్స్ నా కేసు అలాగే చూసేవారు నిటారుగా.
Then I have to ask, hello?
నేను ఒకసారి హాయ్ హలో అనేవాడిని, ఆహా సార్ అనేవారంట.
Right. So I can see that one here.
అది కనబడుతుంది నాకు.
Praise the Lord.
దేవునికి మహిమ.
<laughs> Right. So praise the Lord.
Hallelujah, హల్లెలూయా.
Hallelujah. నిద్రపోతున్న అందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
ఇప్పుడు నాకు అర్థమైంది.
ఇప్పుడు confirmation.
Hallelujah. Hallelujah. Yeah, I'm finishing it. That the word of God says, I will pour out.
Preach, no problem.
No, no, no. I will pour out because I'm a teacher. You know, a person can listen only 45 minutes. More than that cannot.
45 నిమిషాలు ఎవరైనా వినగలరు, అంతకంటే ఎవరు వినలేరు.
Mm-hmm.
నేను ముగిస్తాను.
That అందుకే ఒక period 45 minutes, 10 minutes break. ఇక్కడ బ్రేక్ లేదు. అట్లీస్ట్ ఒక బ్రేక్ ఇచ్చి తిరిగి వస్తే నేను ఇంకా బోధిస్తాను. Praise the Lord. Break లేకుండా ఉందే 45 మినిట్స్లో మన మైండ్ బ్లాక్ అయిపోతాయి.
వావ్,
అది psychology. Praise the Lord.
Hallelujah.
Hallelujah. Right, I will pour out my spirit upon you.
మీ అందరి పైన నా ఆత్మను కుమ్మరించెదను అంటున్నాడు.
How many of you take the spirit of the Lord?
ఎంతమంది ఆ ఆత్మను తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారు?
This new year, let everybody be anointed by the Lord.
ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ఆత్మతో మనం నింపబడదాం.
He is ready to pour on you.
ఆయన మన పైన నింపడానికి సిద్ధంగా ఉన్నాడు.
Receive in faith.
విశ్వాసముతో దాన్ని పొందుకోండి.
Be obedient to the Lord.
విధేయతతో దేవునితో నడవండి.
The Lord is going to fulfill His promise.
దేవుడు తన యొక్క వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చాలనుకుంటున్నాడు.
May God bless you all.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
Once again, I wanted to thank church and Pastor Enosh for inviting me, and Pastor Yeshupadam Garu,
యేసుపాదం Ebenezer.
Ebenezer Pastor Garu, అందరికీ చాలా వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ఆమేన్.